నువ్వేం చేస్తున్నావు? ఒరేయ్ బాబు చిన్నోడా, అయ్యగారు కోటాలు పెట్టారు నాన్న, నేను చర్చికి వెళ్ళి వస్తానే, బొమ్మలు చూసుకో అని ఎత్తాం వాడికి ఫోన్. ఏమిస్తామండి? వాడు బొమ్మ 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 చూసి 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 పెద్దగా బొమ్మ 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 అని సైకిల్ వేసుకుని కాలేజీ చుట్టూ తిరిగి పోలీసులతో గుద్దులు తిని జైల్లో పడతాడు. ఆయన మొత్తానికి తీసుకొచ్చి వస్తుందా అండి, అయ్యారండి మా పా మా అబ్బాయినండి అయ్యారండి, పోలీసులు జైల్లో పోలీస్ స్టేషన్లో పెట్టేస్తారు. ఈ అమ్మ ఏమైందమ్మా? బొమ్మ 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 బొమ్మని కాలేజీ చుట్టూ తిరిగాడు అంటున్నాడు. మరి బొమ్మ బొమ్మ నేర్పిందేవరమ్మా? నువ్వే కదా. అంటే బుద్ధిగా చర్చికి తీసుకురావద్దండి, ఆడికి ప్రార్థన నేర్పించొద్దా? సండే స్కూల్లో వాక్యం నేర్పించొద్దా? రే వెళ్ళరా పరిచయం చేయరా, రే అమ్మాయి వెళ్ళి పాస్టర్ మరి సాయం చేయి అని పంపాల వద్దా? పంపాల వద్దా? అన్నాడు. బాలుడు నడవలసిన త్రోవలు వాడికి నేర్పుడి, వాడు పెద్దవాడైన తర్వాత తొలగిపోడు. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
మొక్కే వంగకపోతే మానేకే వంగుద్దండి.